హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చాపల పులుసు చేస్తున్నాను. చూడండి, చేపలు అయితే ఇలా ఫ్రెష్గా కడిగేసి అయితే తీసుకోవాలి. దీంట్లోకి మనకు కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకుందాం. పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవి వేయించి తీసుకోవాలి. అలాగే ఆనియన్స్ కూడా వేయించి తీసుకోవాలి పెనం పైన. చింతపండు ఒక టూ మినిట్స్ అయితే నానబెట్టి పక్కన పెట్టుకోండి. అల్లం పేస్ట్, పసుపు, సాల్ట్, కారం, కర్రీ ఆయిల్, కొంచెం కుడక పొడి. ఈ వెల్లుల్లి రెబ్బలను అయితే కొంచెం రోట్లో వేసి అయితే దంచాలి. ఈ విధంగా అయితే పేస్ట్ అయితే చేసుకోండి. ధనియాలు, జీలకర్ర, మెంతులు దీన్ని కూడా గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ ఆనియన్స్ కూడా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకుందాం. ఆయిల్ అయితే వేసేయండి. ఫిష్ కర్రీకి కొంచెం ఆయిల్ అనేది బాగానే పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత బండపువ్వు బిర్యానీకి అయితే వేసుకోండి. అది మన ఆప్షన్, వేయాలంటే వేయచ్చు, లేదంటే లేదు. అల్లం, ఎల్లిగడ్డలు అయితే వేసేయండి. నెక్స్ట్ మిర్చి, ఆనియన్ పేస్ట్, ధనియాలు, జీలకర్ర, మెంతుల పౌడర్, కరివేపాకు, కుడక పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, బాగా వేగిన తర్వాత పసుపు అయితే వేయండి. పసుపు, దీంట్లో చేపలు కూడా వేసేయండి. ఇలా మొత్తం చేపలు అయితే వేయండి. వేసిన తర్వాత ఒకసారి కలిపి కప్పు అయితే వేయండి.
ఒకసారి కప్ అయితే తీసి చూద్దాం. చూడండి, చాలా బాగా ఉడికిపోతున్నాయి ఫిష్. దీంట్లోనే మనం కారం అయితే వేసేద్దాం. ఫోర్ స్పూన్స్ అయితే వేసేయండి. త్రీ స్పూన్స్ అయితే సాల్ట్ వేస్తున్నాను. కలపకుండా అలాగే కప్ అయితే ఒక టూ మినిట్స్ వేసేయండి. ఒకసారి కప్ తీసి అయితే చూద్దాం. చూడండి, బాగా అయిపోయింది కర్రీ అనేది. దీంట్లోనే పులుసు కూడా వేసేద్దాం, చింతపండు పులుసు. పులుసు అయితే మొత్తం వేసేసాను. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ అయితే ఒకసారి అయితే కప్ తీసి చూద్దాం. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో మనకు ఫిష్ కర్రీ అనేది. చూడండి ఎలా వచ్చేసింది. సూప్ మొత్తం చింతపులుసు కూడా వేసాం కదా, మొత్తం చిక్కగా అయిపోయింది. ఇప్పుడు ఒక టూ మినిట్స్ ఇలాగే ఉంచుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఫైనల్గా అయితే ఫిష్ కర్రీ అయితే అయిపోయింది. చూడండి, చాలా టేస్టీ టేస్టీగా ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.